అనురాగ శ్రీవల్లి అనురాగ శ్రీవల్లి ఓంకార రూపిణి ఓంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి. बोलो हिंगलाज माता की, भारत माता की।
నందకుమార నవనిత చోర రాధే గోవింద. నందకుమార నవనిత చోర రాధే గోవింద. నందకుమార నవనిత చోర రాధే గోవింద. బృందావన చంద్ర, బృందావన చంద్ర, అనాథనాథ దీన బంధో రాధే గోవింద. అనాథనాథ దీన బంధో రాధే గోవింద. యశోదబాల యదుకుల తిలక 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 రాధే గోవింద.
Radhe Govinda. Bhaktavatsala Bhagavata Priya Radhe Govinda. Bhaktavatsala Bhagavata Priya Radhe Govinda. Vrindavan Anath Deenabandhu Radhe Govinda. Gopika Gopi Lola Radhe Govinda. Gopika Gopi Lola Radhe Govinda. Gokula Bala Gopi Lola Radhe Govinda. Radhe Govinda. Radhe Govinda. Radhe Govinda. Vrindavan Anath Deenabandhu Radhe Govinda. Srinivasa Venkataramana Radhe Govinda. Srinivasa Venkataramana Radhe Govinda. Srinivasa Venkataramana Radhe Govinda. Vrindavan Chanda Anath Deenabandhu Radhe Govinda. Radhe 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 Govinda. Radhe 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 Govinda. Vrindavan Chanda Anath Deenabandhu Radhe Govinda.
వెలసిన కృతయుగములోన
జై జై రామ్, జై శ్రీరామ్, జై జై రామ్, జై జై రామ్, జై శ్రీరామ్. స్థానిక ఎమ్మెల్యే గారు మన మందిరానికి వచ్చేసారు. మరి ఇదే క్రమశిక్షణతో కూర్చున్నారు. దయచేసి డబల్ డబల్ చెప్పించుకోవద్దు ప్లీజ్. పెద్ద మనుషులు ఎవరు వెనక కూర్చోవాలా? కేవలం పిల్లలు అవసరం మాత్రమే వెనక కూర్చోవాలి. అర్థమైంది అందరికీ? మీ పక్కకున్నప్పుడు మీరు చెప్పుకోవాలి, చెప్పినా కానీ వచ్చి కూర్చోవద్దు దయచేసి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే జై శ్రీరామ్ మందిర్ కట్టడం ముందు మందిర్ అయిపోయింది కాబట్టి జై శ్రీరామ్ అన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చంప చంప నాచే देखो वीर हनुमाना। చంప చంప నాచే देखో వీర హనుమానా.
మణిద్వీపవాసిని శ్రీ హింగులాంబిక మాతా కీ జై. బోల్ అంబే భవన్ మాతా కీ జై. ప్రేరయేతస్య త్వర్గో రూపాస్మహే మే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే వాణీ రూమిణ్యమానే తత్రై పవిత్రే శ్రీ పంచదా.
ఉంటుంది, డోలోత్సవం ఉంటుంది. ఆ మొత్తం కార్యక్రమానికి ఇక్కడికి రండి మీరు. ఈరోజు అమ్మవారి అనంతమైన కృప వల్ల మన మధ్యలోకి వచ్చిన శ్రీ శ్రీ శ్రీ
बोल जगदम्बे माता की, बोल सच्चे दरबार की
సూర్యన్న గారు హిందూ ధర్మాన్ని చాటి చెప్పడానికి కంకణం కట్టుకొని మన హింగుళాంబిక దేవి గుడిలోకి వచ్చినందుకు వారికి సాదరంగా ఆహ్వానిస్తూ హింగుళాంబిక దేవి గుడిలో ఒక చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
जय। श्री राम, जय श्री राम, जय सिया राम, जय सिया राम,
అన్న ఇటు చూడండి ఒకసారి. అన్న అన్న ఒకసారి ఇటు చూడండి. అన్న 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 అన్న
जय जय गीता, जय भवानी, जय भवानी वीर शिवाजी, जय भवानी, जय भवानी।
అన్న ఇటు చూడు. అన్న కొంచెం అన్న కొంచెం జరగండి.
యూ షేప్ నుంచోండి.
పాప కొంచెం మిడిల్.
बोल जगदम्बे माता की, बोल सच्चे दरबार।
అమ్మవారి 45వ జన్మ వార్షికోత్సవము. మన ఈ వార్షికోత్సవానికి శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే గారు అమ్మవారి దర్శనార్థం విచ్చేయడం జరిగింది. మన అందరి ఓట్లతో అనుకోండి, అమ్మవారి ఆశీస్సులతో అనుకోండి, వారు ఎన్నికై మన గుడికి ఎన్నికైన తర్వాత ప్రప్రథమంగా అమ్మవారి వార్షికోత్సవానికి వచ్చిండ్రు. అందరం కూడా వారికి ఒక్కసారి చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పేసి కోరుతున్నాను. మన హైందవ సంస్కృతి ప్రకారంగా మన నిజామాబాద్ అర్బన్కి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు గుడులకు కానివ్వండి, ఎవరన్నా ఆపదలో ఉంటే వారికి చేయూతనిచ్చి సహాయ సహకారాలు అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి మన ఎమ్మెల్యే శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు. వారు ఈ సమావేశానికి వచ్చినందుకు మమ్మల్ని మా యొక్క విన్నపాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వారికి గుడి చైర్మన్ గా ఆలయ కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మా భక్తులను ఉద్దేశించి ఒక రెండు మాటలు వారు మాట్లాడవలసిందిగా నేను వారిని కోరుతా ఉన్నాను.
హింగులాంబిక మాతాకి జై శ్రీరామ్. హింగులాంబిక మాత 45వ వార్షికోత్సవ సందర్భంగా ఆలయ చైర్మన్ కుమార్ గారికి, పెద్దలు దిగంబర్ గారికి, భావసార క్షత్రియ సోదర సోదరీమణులకు మరియు ఇక్కడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి రావడం జరిగింది. ఇక్కడికి ఈ సందర్భంగా వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఓవరాల్గా ఈ ఏరియాకు ఈ గలి కానీ ఈ గలి కానీ సంవత్సరానికి 4-5 సార్లు రావడం జరుగుతుంది. అందుకే మీ అందరి ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున నేను గెలిపించిన మీ అందరికి కూడా ఈ సందర్భంగా అందరి కృతజ్ఞతలు కూడా చెప్తాం జరుగుతా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు. ఎట్లయితే మొన్న 3 నెలల క్రితము ఆశీర్వాదం ఇచ్చారు, భవిష్యత్తులో కొద్ది రోజుల్లోనే మీ అందరి ఆశీర్వాదము ఇంకా పెద్ద ఎత్తున ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మనమందరం కూడా హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మ అభివృద్ధి కోసం, హిందూ సాంప్రదాయాలని మనం పాటిస్తూ మన పండుగలు పబ్బాలు చేసుకునే మనము తప్పకుండా హిందూ ధర్మాన్ని వైపే మనం నిలబడతామని మీ అందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. నేను అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మనమందరము ధర్మం కోసం పనిచేస్తాం, తప్పకుండా ధర్మం వైపే ఉండాలి. ఎవరైతే ఇవాళ ఒక మహానుభావుడు 10 సంవత్సరాల నుండి హిందూ ధర్మం కోసము ఆర్నిశలు ఒక ధర్మమే కాకుండా దేశ అభివృద్ధి కూడా పనిచేస్తా ఉన్నాడో మీ అందరికి తెలుసు. ఆ వ్యక్తి మన 22 జనవరి నాడు మనం చూసినాం అయోధ్య. మనం అందరం కూడా ఆ రోజు బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చూసిన మనం అందరము ఈ తరం అందరం కూడా అదృష్టవంతులమని చెప్తా ఉన్నాను మీ అందరికీ. నిజంగా అదృష్టం ఉంటేనే మనం ఆ కార్యక్రమాన్ని తిలకించింది.
అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా దేశం మనం గర్వపడేలా అభివృద్ధి చెందుతూ ఉంది. ధర్మం వైపైతే నిల్చుండాలమ్మా, ఎందుకంటే అధర్మం కూడా అంతే స్పీడ్గా పోతా ఉంది. మన నిజామాబాద్ దూరం అవసరం లేదు, హిందూ నగరంలోనే ఇక వైపు పోతామంటే ఏం నడుస్తుందో మనకు తెలుసు. మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నన్ను ఒక్కరిని గెలిపిస్తే సరిపోదు, ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా గెలిపించి ఆ తర్వాత అయితే తప్పకుండా నా ఇందూరు నగర ప్రజలకు నేను ఇచ్చిన హామీలు 100కు 100% నేను సేవ చేయడానికి మీరు గెలిపించారు. తప్పకుండా 5 సంవత్సరాలు నా ప్రజలకు సేవ చేస్తా. మరియు ఏదైతే నా తరపు నుండి ఆశిస్తా ఉన్నారో అవన్నీ కూడా నెరవేర్చడానికి నేను ఆరు నిమిషాలు కష్టపడతా, సిద్ధంగా ఉన్నానని మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ ఆలయానికి నేను సంవత్సరానికి గల్లీనే కాకుండా 2-3 సార్లు వస్తా. ఇప్పుడు ఎమ్మెల్యేగానే కాదు, ఎప్పుడు పిలుస్తూ ఉంటారు. మా దిగంబర్ గారు నాకు ఇప్పటికి కూడా గుర్తుంది, చిన్నప్పుడు ఈ ఆలయ నిర్మాణం కోసము బహుశా నాన్న దగ్గరికి వచ్చింది అనుకుంటా. 45 సంవత్సరాలు చిన్నగా కాకుండా షాపుకి కూర్చుంటుండే. అంటే మా వంతు కూడా ఏదో రూపాయి 2 రూపాయలు ఏదో ఇట్లా ఉంటే ఉన్నందుకు నిజంగా మేము గర్వపడతా ఉన్నాం. ఇక్కడ ఈ 45 సంవత్సరాల తర్వాత కూడా నేను అదే అడిగినా, ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది ఏ కార్యక్రమమైనా ఉత్సవమైనా వాటి కోసం అంటే ఈ అమ్మవారి దగ్గరికి వస్తే భక్తులు ఏ కోరిక కోరుకుంటారో అది నెరవేరుస్తుంది. అందుకోసమే నిత్య నూతనంగా అన్నట్లు ఎప్పుడు కూడా ఈ ఆలయం వెలుగొందుతా ఉందని అని తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చేసే పూజలు, మనం చేసే కార్యక్రమాలే ఆలయంలో ఉన్న విగ్రహానికి ఇంకా కూడా పవర్ వస్తుంది. మీరు ఒక పద్ధతి ప్రకారం, ఒక విధానం ప్రకారము పూజలతో పాటు కార్యక్రమాలు చేస్తున్నారు కనుక తప్పకుండా ఆ హింగులాంబిక ఆశీర్వాదం, మాత గారి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని కోరుకుంటూ, తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఇంకా మొన్న 22 జనవరి కాదు, ఇంకో ఎన్నో చూస్తాం మనం. మనమందరం అందుకే అంటున్నా, మన ఈ తరం వాళ్ళమందరం కూడా మనం అదృష్టవంతులం. ఎందుకంటే ఆయన రాకుంటే అది రాకపోతుండే, గుడి రాకపోతుండే, అంతే కదా. 500 ఏళ్ళ తర్వాత వచ్చిందంటే ఆ మహాత్మ మహానుభావుడు వచ్చిందని వచ్చింది. అది మరి ఒక్కసారి మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఒక్కసారి చైర్మన్ గారికి, పెద్దలకు మరియు భావసార్ క్షత్రియ సోదర సోదరిమణులకు, కమిటీ సభ్యులందరికీ కూడా, చిన్నారులకు, యువకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
ఎందుకంటే వీళ్ళ నాన్నగారు ఈ గుడి స్థాపన చేసినప్పుడు కూడా, అంటే స్టార్టింగ్ లో పట్ల శ్రీరామ జన్మభూమికి ఎట్లా మనం ఇటుకలు ఇచ్చినామో అదే పద్ధతితోని వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడ మనకు అనుదానం చేసి కూడా ఈ గుడికి, ఈ గర్భగుడికి కూడా వాళ్ళు అనుదానం చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము శుభాకాంక్షలు చెప్తున్నాము. మరియు ఇంకోటి ఏంటంటే, बोलो हिंगलांबिका माता की। हाँ, श्री राम जी एमएलए बन के आ गए हैं, माता जी का दर्शन ले लिए।
రామ్ తో ఆరే, నెక్స్ట్ ఇయర్ శివగిరి ఆరే. ఆల్రెడీ కాశీలో మనం 30 ఏళ్ళ తర్వాత దర్శనాలు మొదలైనాయి. ఆ తర్వాత ద్వారకల కృష్ణ, ద్వారక అంటున్నా, మథురలో కృష్ణుడు రెడీగా ఉన్నాడు. ద్వారకల సముద్రంలోకి వెళ్ళి రావడానికి ద్వారకాధీశ్ రెడీ ఉన్నాడు. ఇవన్నీ మనం చూస్తాం, ఇవన్నీ కూడా చూస్తాం. చాలా అదృష్టం అని అందుకే చెప్తా ఉన్నాను. జై
आएंगे। भारत माता की जय। श्री राम। मेरे राम कृपा कर दो, पूरी सजा देंगे। जय श्री వాగ్దానం చేస్తున్నాను. జై శ్రీరామ్.
మీ అందరికీ ధన్యవాదాలు. మనం ధర్మం నిలబెట్టే కార్యక్రమం మనము ఎప్పుడు తీసుకు.
ఒక్కసారి చెప్పండి, చెప్పండి. గంగా భవాని, గాయత్రి, కాళీ లక్ష్మి, సరస్వతి.
అన్న ఒక్క అన్న ఓ 2 నిమిషాలు బయటకు
మంగళారతి మంగళారతి.
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై మాతా की జై మాతా.
जोर से बोलो।
అట్లే అట్లనే వస్తుంది. అట్లా అట్లా.
Okay okay.